ఎట్లా నిన్న కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నతో కొందునమ్మా ఎట్లా నిన్నతో కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నతో కొందమ్మా ఎట్లా నిన్నెత్తు ఎట్లాడే బాలవు నీవు ఇట్ల రమ్మను చూపిలిచి కోట్లా ధనమి తల్లి ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమి చేతల్లి ఎట్లా నిన్నెత్తు కొందోనమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందోనమ్మా బాలవైతే కుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పసిబాలబైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదిపై కలహంసడకలతోటి గళ్ళు గల్లు మని నడిచే తల్లి కలహంస నడకలతోటి గల్లు గళ్ళు మని తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్కొండూ నమ్మా ఏ నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణీ జీ సాయం ఉండు ముతల్లి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణీ జీ సాయం ఉండు ముతల్లి మ్రాజనని మాప రే మారు కరుణగల్గి సమ్రాజ్య జననీ మాపె రేమ కరుణగల్గి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదొలిచేతల్లి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము యుదోతనమూలిచే తల్లి ఎట్లా నిన్నెత్తు కొంతూ నమ్ ವರಲಕ್ಷ್ಮಿ ತಲ್ಲಿ ಎಟ್ಲ ನಿನ್ನೆ ತೋಕೊಂಡು ನಮ್ಮ ವರತ್ನಾಲ ವರತ್ನಾಲಿ ನಗುಮೊಮೆ ತಲ್ಲಿ ವರಲಕ್ಷ್ಮಿ ತಲ್ಲಿ ಕನಕ ರಾಸುಲ ಕಲ್ಯಾಣಿ ನವರತ್ನಾಲಿ ನಗುಮೊಮೆ ತೀ ವರಲಕ್ಷ್ಮಿ ತಲ್ಲಿ ಕನಕ ರಾಸುಲ ಕಲ್ಯಾಣಿ કુસુમ કોમલ સૌંદર્ય રાશિ લોકપાવવની શ્રીવરલક્ષ્મી કુસુમ કોમલા સૌંદર્ય રાશિ લોક પાવની શ્રીવરલક્ષ્મી શ્રાવણ પૂર્ણિમા પૂર્વર્ધ શુક્રવા મુજગતિલો વેલી ત્રાવણ પૂર્ણિમા પૂર્વર્ધ શુક્રવાર મુજગતિલો વલગે ત ಎತ್ತು ಕೊಂದು ನಮ್ಮ ವರಲಕ್ಷ್ಮೀ ತೀ ಎತ್ತು ಕೊಂದು ನಮ್ಮ ಎಟ್ಲ ನಿನ್ನೆತ್ತು ಕೊಂದು ಆಟ್ಲೇ ಬಾಲವು ನೀವು ಇಟ್ಲಾರಮ್ಮನ್ನು ಚೂಪಿ ಕುಟ್ಲ ಧನಮಿಚ್ಚೇ ತೆತ್ತು ಕೊಂದು ನಮ್ಮ ವರಲಕ್ಷ್ಮೀ 在您。